Hi friends, welcome to GOPI VLOGS WORLD. మీరు చూస్తుంది వచ్చేసి విజయవాడలో ప్రకాశం బ్యారేజ్, కనకదుర్గం గుడి కూడా ఉంటుంది కదా బ్యారేజ్. ఇది వరద వచ్చింది కదా, మొత్తం ప్రతి వ్యూ అంటే చూపిస్తాను. మొత్తం వ్యూ అంటే చూసి కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ప్రతి వీడియో చూసి కామెంట్ చేయండి, ఎక్కడి నుంచి చూస్తున్నారు ఏంటనేది, వీడియో అనేది ఎలా ఉందో ఏంటనేది. మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు బ్యారేజ్ అనేది అటు సైడ్ కానీ ఇటు సైడ్ 20 నుంచి 25 అడుగులు లోతుంది ఇటు సైడ్. ఇక్కడ మధ్యలో గేట్లు డ్యామేజ్ అవడం వల్ల మొత్తం వాటర్ అనేది సమానం అయిపోయింది. మీకు కనపడుతుంది కదా, వాటర్ సమానం అయిపోయింది. 20 నుంచి 25 అడుగులు లోతు ఉండాలి ఇటు సైడ్. ఇప్పుడు ఈ డ్యామేజ్ అయిపోయిన వల్ల మొత్తం సమానం అయిపోయింది వాటర్. మూడు గేట్లు కనపడుతున్నాయి, పడవచ్చి గుద్దేసింది మొత్తం. ఈ మూల నుంచి ఆ మూల వరకు బ్రిడ్జ్ అంటే చూపిస్తాను. ఎక్కడ డ్యామేజ్ అయిపోయింది, ఇంకెక్కడ డ్యామేజ్ అవ్వలేదు. బ్రిడ్జ్ అంటే బాగానే ఉంది, ముందే డ్యామేజ్ అయింది మొత్తం. చూసారు, ఫ్లోటింగ్ అనేది చాలా ఎక్కువగా ఉంది విజయవాడలో. ఎప్పుడు ఇంత అలా రాలేదు వరద అనేది. ఎప్పుడు చాలా సంవత్సరాల క్రిందట కూడా ఇంత రాలే. చాలా సంవత్సరాలు అండి, 20 నుంచి 30 సంవత్సరాలు అవుతుంది వరద అసలు రాలేదు. ఇదే ఫస్ట్ టైం విజయవాడలో అనేది. చాలా బాధాకర విషయం ఇది అయితేనే విజయవాడలో. చూడండి మొత్తం ఇక్కడ ప్రతి వ్యూ అంటే చూసి కామెంట్ చేయండి. చూసారు కదా, జూమ్ చేసి చూపిస్తున్నాను మొత్తం బ్రిడ్జ్ అనేది ఎలా ఉన్నది ఏంటనేది. ఫ్లోటింగ్ కూడా చాలా ఎక్కువగా ఉంది బ్రిడ్జి కాడ. బ్రిడ్జి కాడ వేరేగా ఉంది, ఇటు సైడ్ వేరేగా ఉంది. బ్రిడ్జి కంటే అయితే చాలా ఎక్కువగా ఉంది ఫ్లోటింగ్. ఇక్కడ చూస్తున్నారు కదా, స్నానాలు రేవు ఇది అయితేనే స్నానాలు చేస్తారు ఇక్కడికి వచ్చి. మొత్తం ఇక్కడ కూడా డ్యామేజ్ అయిపోయినాయి మెట్లు గట్ట ఇవి. మొత్తం ఇక్కడ వరకు వచ్చేసిన వాటర్ అనేవి మొత్తం ఇప్పుడు తగ్గినాయి కొద్దిగా. వరద తగ్గింది, లేకపోతే మొత్తం ఇంకా హైట్ అయిపోతుంది. చూస్తున్నారు కదా మొత్తం ఎన్ని మెట్లని ఎంత డ్యామేజ్ అయినాయి ఏంటనేది మొత్తం ప్రతి వ్యూ అంటే చూపిస్తాను. అసలు మీరు ఏది మిస్ అవ్వద్దు. స్కిప్ చేస్తే మొత్తం మీకు ఏం జరిగింది ఏంటనేది అర్థం కాదు. అంటే స్కిప్ చేయొద్దని చెప్పేది. ప్రతి ఒక్కటి చూపిస్తాను మీకు వ్యూ అనేది. చూడండి ఎంత దారుణంగా ఉందో బ్రిడ్జ్ అనేది. ఫ్లోటింగ్ కూడా చాలా తేడాగా ఉంది, చాలా తేడా ఉంది ఫ్లోటింగ్ అనేది అటు ఇటు మొత్తం కలిపి ఎలా సమానం అయిపోయిన వాటర్ అనేది 20 నుంచి 25 అడుగులు లోతుండాలి ఇటు సైడు. చూడండి ఇప్పుడు మొత్తం వర్షం వచ్చింది. ఇప్పుడైతే నువ్వు రోడ్డు మీద చూపిస్తున్నాను ఇక్కడ ఎలా ఉంది ఏంటనేది.
చూడండి, మొత్తం జేసీబీల సహాయంతో మొత్తం ఇదంతా చేస్తున్నారు పనులు ఇవన్నీ. ఆ బాగు చేసే వరకు ఇంకా ఎలాగుంటుందో, బాగు చేసిన తర్వాత అయితే బాగానే ఉంటుంది. ఇంకా చూడండి ఎంత డ్యామేజ్ అయిపోయిందో మొత్తం 3 గేట్లు. వెనకాల బోటు కనపడుతుంది మీకు, అది గుద్దేసింది ఇటు సైడ్ వచ్చి అటు సైడ్ నుంచి. చూడండి ఎంత దారుణంగా ఉందో బ్రిడ్జ్ అనేది, ఫ్లోటింగ్ అయితే ఇదంతానే. ఈ వీడియో అందరూ షేర్ చేయండి. షేర్ చేస్తాను కదా విజయవాడలో పరిస్థితులు ఎలా ఉన్నాయి ఏంటనేది మొత్తం తెలుస్తుంది. అలాగే మన ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయండి. చూస్తున్నారు కదా మొత్తం ప్రతి వ్యూ అంటే చూసారు కదా. వీడియో అనేది ఎలా ఉందో ఏంటనేది కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి.